పిల్లరా, మన హృదయం, మన దేహం దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవుడు మనకు అనుగ్రహిస్తే ఈ దేహంలో పరిశుద్ధాత్మ నిలయంగా ఈ దేహంలో ఉండాలండి. దేవుని స్తోత్రం కలుగునుగా. ఎవరు నిలయం ఉండాలండి మన దేహంలో? ఎవరు ఉండాలి? పరిశుద్ధాత్ముడు మన హృదయంలో ఉండాలి. ఈ దేహం దేవుని వల్ల మీకు అనుగ్రహించబడి పరిశుద్ధాత్మక నిలయమై ఉన్నదని మీరు ఎరుగరా అని పౌలు గారు మాట్లాడుతున్నాడండి. ఈ దేహం, ఈ హృదయంలో ఎవరు నివసించాలంటే పరిశుద్ధాత్ముడు నివసించాలండి. మరి మీ హృదయాల్లో పరిశుద్ధాత్ముడు నివాసం చేస్తున్నాడా? పరిశుద్ధాత్ముడు మీ హృదయంలో ఉన్నాడా లేదో ఎవరికి వారే పరిశీలన చేసుకోవాలి. పెట్రోల్కి బదులు డీజిల్ ఉంటే అదంతా ఇదంతా నాశనం అయిపోతుంది. పరిశుద్ధాత్మకు బదులు ఆ అపవాదికి సంబంధించినటువంటి అపవిత్రాత్మకు సాతానుకు మన హృదయంలో చోటిచ్చామనుకోండి, మన హృదయం చెడిపోతుందండి. మన జీవితం చెడిపోతుంది. మన హృదయం మాత్రం కాదు, మన జీవితమే చెడిపోతుంది. అపవాది ఆత్మకు మన హృదయంలో చోటుంటే దేవుని ఆత్మకు సంబంధించిన ఆలోచనలు రావు. ప్రార్థనకి వెళ్దామన్న ఆలోచన రాదు, బలారాధనకి వెళ్దామన్న ఆలోచన రాదు, ఉపవాస కూటాలకు వెళ్దామన్న ఆలోచన రాదు. వెళ్దాంలే, 10:30కి వెళ్దాంలే, భోజనాలు చేసే టయానికి వెళ్దాంలే అన్న ఆలోచనలు వస్తాయి. నా మాటలు నీకు అర్థమవుతుందండి? ఈ హృదయంలో పరిశుద్ధాత్మ నివాసంగా ఉండాలి. పరిశుద్ధాత్మ నివసించడానికి యోగ్యంగా మన హృదయాలు ఉండాలండి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒకవేళ ఆత్మ మన హృదయం లేకపోతే, అపవాది ఆత్మ మన హృదయంలో ఉంటే చెడిపోతుంది. మళ్ళా మనం క్రీస్తు రక్తము చేత మన హృదయాలు కడుక్కోవాలండి. క్రీస్తు రక్తం చేత మన హృదయాలు కడుక్కోవాలి.